పులిమామిడి గ్రామ పంచాయతీలో దాతల సహకారంతో శ్రీ శ్రీ గోవిందమాంబ సమేత విరాట పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి బ్రహ్మోత్సవాల వాల్ పోస్టర్ను విడుదల చేశారు. నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం అనుముల మండలం పులిమామిడి గ్రామ పంచాయతీలో దాతల సహకారంతో దేవాలయ నిర్మాణకర్త బ్రహ్మశ్రీ మహేశ్వరం వెంకటాచారి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ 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 గోవిందమాంబ సమేత విరాట పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి బ్రహ్మోత్సవాల కరపత్రాలు విడుదల చేశారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా వడ్డెగోని పరమేష్ సుధారాణి దంపతులు స్వామివారి కళ్యాణం రోజున అన్నదానం నిర్వహిస్తామని ప్రకటించడం పట్ల గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. మహేశ్వరం వెంకటాచారి ఆలయ పూజారి రామ్దాసు ప్రభాకరాచార్యులు గ్రామ ప్రజలు మాట్లాడుతూ రెండవ తారీఖు నాడు గణపతి పూజ అంకురార్పణం నిర్వహించబడును. మూడవ తారీఖు నాడు స్వస్తి పుణ్యవచనం, వాస్తు నవగ్రహ అస్తాది కల్పన, వీర బ్రహ్మేంద్ర స్వామివారికి అభిషేకము, అర్చన, యజ్ఞము, మహానివేదన, మంత్రపుష్పము, మంగళహారతి నిర్వహించబడునన్నారు. నాలుగో తారీఖున శ్రీ గోవిందమాంబ మధ్వి విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దివ్య కళ్యాణము, తలంబ్రాలు, అన్నదాన కార్యక్రమం నిర్వహించబడునని తెలిపారు. అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ప్రకటించడం పట్ల వడ్డెగోని పరమేశ్ సుధారాణి దంపతులకు ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దామోదర్ రెడ్డి, గురుస్వామి, రామచంద్రారెడ్డి, జానయ్య, చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
పులిమామిడి గ్రామ పంచాయతీలో ఒక పదిహేను వందల మంది ఆసక్తి గల ఉండి ఇక్కడ ఒక నలభై నుండి యాభై ఎనిమిది వరకు మంది గురుస్వాములు మాలధారణ గురువు మాలధారణ వేసి వీరబ్రహ్మేంద్ర స్వామి మాలధారణ అటువంటి భక్తులు ఉన్నారు. అలాంటి భక్తులందరూ కూడి చాలా పవిత్రంగా చేస్తూ ముప్పై సంవత్సరాల సంధి పూజలు యాగాలు చేస్తూ ఈ సందర్భంగా ఆ స్వామివారి అనుగ్రహంతో మా గ్రామంలో పులిమామిడి గ్రామంలో మేము అందరం ఐక్యతతో ఏకమయ్యి మా పులిమామిడి గ్రామంలో ఒక బ్రహ్మంగారు దేవాలయం నిర్మాణం చేసుకోవాలని అందరూ ఆసక్తి గల వాళ్ళు ముందుకు వచ్చి ఈ దేవాలయాన్ని పునర్విద్ధ రుద్రన చేసి భారీ ఎత్తుగా గుడి కట్టుకోవడం జరిగింది. ఆ గుడి కట్టిన విడల ఆ ప్రతిష్ట అయిన టైంలో ఇప్పటి వరకు కూడా ధూపదీపం నైవేద్యం నడుస్తున్నది. రెండోది, మన గ్రామంలో ప్రతి సంవత్సరం అంటే కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది. ఇది ఐదో సంవత్సరం కళ్యాణం జరుగుతుంది. ప్రతి వాళ్ళు ఈ బ్రహ్మంగారి దేవాలయాన్ని అందరూ ఆసక్తి గల వారందరూ చూసి తరలిపోతున్నారని మేము కోరుచున్నాము. ఈ నల్లగొండ జిల్లా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ దేవాలయం పతి పవిత్రత కోసమైనా మీరు ఈ కళ్యాణానికి రావాలని సభాముఖంగా కోరుచున్నాము.
మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు శనివారం నాడు గణపతి పూజ అలా అంకురార్పణ. మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు గణపతి పూజ, అభిషేకాలు, యాగము. నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలు ప్రారంభోత్సవం జరుగుతుంటూ మధ్యాహ్నం మధ్యాహ్నము పన్నెండు గంటల ఐదు నిమిషములకు శ్రీ పోతులూరి గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణ మహోత్సవము జరుగుతున్నది. తలంబ్రాలు మరియు ఆ అనంతరము తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాము. గ్రామ ప్రజలందరూ కూడా శ్రేయోభిలాషిగా పనిచేస్తున్నారని మేము కోరుకుంటూ అందరూ మా దేవాలయాన్ని దర్శనం తీసుకోవాలని కోరుచున్నాం.
భక్తాగ్రగణ్య శ్రేష్ఠులకు, అలాగే పులిమామిడి గ్రామ పుర ప్రజానీకానికి, అలాగే తెలంగాణ రాష్ట్ర నల్గొండ అనుమల మండల గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా తెలియజేయనిదేమనగా, పులిమామిడి గ్రామంలో ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క గోవిందమాంబ సమేత జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయ నిర్మాణం గావించి వార్షికోత్సవంగా ప్రతి సంవత్సరం ప్రతిష్ట గావించి వార్షికోత్సవంగా బ్రహ్మోత్సవ శాంతి కళ్యాణ మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ సంవత్సరము పంచమ వార్షిక బ్రహ్మోత్సవ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అందులో భాగంగా వచ్చే మార్చి రెండవ తేదీ అంటే సప్తమి నుండి సప్తమి రెండవ తేదీ, మూడవ తేదీ అష్టమి, నాలుగవ తేదీ నవమి, మాఘ బహుళ నవమి నాడు స్వామివారికి బ్రహ్మోత్సవ శాంతి కళ్యాణ మహోత్సవం ప్రతి సంవత్సరం కూడా జరుపుతూ ఉన్నాం. అందులో భాగంగా పంచమ వార్షికోత్సవంగా రేపు అనగా మార్చి రెండు, మూడు, నాలుగవ తేదీన ఈ శాంతి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది.
హలో, ఏం చేస్తున్నావు?
ఈ యొక్క శాంతి కళ్యాణ మహోత్సవంలో మూడు రోజులుగా త్రయాణిక దీక్షగా మొదటి రోజు మహాగణపతి పూజ, స్వస్తి పుణ్యాహవా.
పులిమామిడి గ్రామంలో గత ఎన్నటి నుంచో ముప్పై సంవత్సరాల నుంచి బ్రహ్మంగారి మాలలు వేయుచున్నాము. కాబట్టి మన గ్రామంలో ఎట్టి పరిస్థితులైనా మనం అందరం కలిసి బ్రహ్మంగారి గుడి నిర్మించుకోవాలనుకొని, సరే గ్రామ పెద్దల సహకారంతో, గ్రామ కార్యకర్తల సహకారంతో, చిన్న పెద్దలు అందరూ కలిసి సలా శక్త్యానుసారముగా చందాలు చేసి ఈ యొక్క బ్రహ్మంగారి ఆలయం నిర్మించడం జరిగినది. కావున అదే ప్రకారముగా ప్రతి సంవత్సరము బ్రహ్మంగారి కళ్యాణము కనుక ఆరాధన మహోత్సవం కూడా మంచిగా అన్నదానం పెట్టి అదే సందర్భంగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా గ్రామ ప్రజలు అందరూ కలిసి కలిసికట్టుగా పనిచేసి ఈ స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాము.
గ్రామ ప్రజలకు వెంకటాచారి కృప వల్ల శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారు అధిష్ఠించాడు. మేమందరము ఆయనకు సహకరిస్తున్నాము. ఎంతో కష్టపడి ఈ గుడి నిర్మాణం చేస్తుంటే కూడా పబ్లిక్ ఎంతో బట్టగాల్చి మీదేస్తూ ఆయన్ని చెడగొడుతుండ్రు. చెడగొడుతున్నా కూడా ఆయన ఆ స్వామి కృప వల్ల ఈ చెవున విని ఈ చెవున వినన్నట్టు పోతున్నాడు. అందు గురించి ఈ ప్రత్యేకమైన ఈ పోతులూరి వీరబ్రహ్మ స్వామి మహిమ వల్ల మేమందరము మంచిగా సుభిక్షంగా ఊరంతా ప్రజలు యోగక్షేమాల కొరకు వెంకటాచారి ఎంతో మా గురించి ఎంతో కష్టపడి మాకు మేలు చేస్తున్నారు. అందు గురించి గ్రామ ప్రజలు అందరూ కూడా వెంకటాచారిని సహకరించి దేవుని కృప వల్ల అందరం కూడా సుభిక్షంగా ఉండాలని మనవి చేస్తున్నాం.
స్వామి మీరందరూ దయచేసి ఈ వీరబ్రహ్మం గారి దగ్గరికి రావాల్సిందే. ఈ ఊరు పులిమామిడి గ్రామంలో అంతా కలిసి మీరు ఆదుకోవాలి. వెంకటాచారిని ఒక్కరినే ఇబ్బంది పెట్టద్దు. అది
అలా చేయాలి.
చాలామంది సహకార సహాయ సహకారాలు అందించి దయచేసి మీరు గ్రామ స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో
సహాయ సహకారాలు అందించి గ్రామ స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అందరూ ఈ దేవాలయానికి, కళ్యాణానికి హాజరు కావాలని మేము కోరుకుంటున్నాము గ్రామ ప్రజల ద్వారా.
అందరికీ దేవాలయానికి, కళ్యాణానికి ఆధార్ కావాలని మేము కోరుకుంటున్నాము.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.